హాయ్ అండి, ఈరోజు తోటకూర టమాటా కర్రీ చేసుకుందామని ఎనిమిది గంటల తోటకూర, మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు. ఇప్పుడు తయారు చేసే విధానం. ఇప్పుడు అందులోకు మసాలా ఒక పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక పది చిన్నవి, ఒక టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ కచ్చాపిచ్చాగా దంచుకుందాం. కచ్చాపచ్చాగా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి, కడాయి వేడైనాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడిగా నీయాలి. జీలకర్ర, ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, మినపగుండ్లు, ఇవన్నీ తుంచుకొని రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ. ఇవి వేగినాక ఒక టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు వేగినాక ఈ కట్ చేసుకున్న తోటకూర వేసేసుకుందాం. మూత వేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం, ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఈ టైంలోనే మనము ఈ జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, అది వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకున్నా ఇప్పుడు మూత వేసుకొని మరొక నిమిషం మగ్గనిద్దాం. ఒక నిమిషము తర్వాత తోటకూర మంచిగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ మంచి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మూడు టమాటా ముక్కలు. ఇప్పుడు ఈ టమాటా మొత్తం మెత్తగా సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి.
టమాటా మంచిగా సాఫ్ట్ అయిపోయింది కదా, మొత్తం చిన్న మంట మీదనే ఉడికించుకుంటున్నా ఇది. ఇప్పుడు ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, లేదా మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకొని, ఒక టీ స్పూను ధనియాల పౌడర్. ఇంతే ఇంట్లోకి వేసేటివి. ఇప్పుడు ఇది మంచిగా ఇంకొంచెం సాఫ్ట్ అయ్యేదాకా చిన్న మంట మీదనే పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నా, మంచిగా సాఫ్ట్ అయిపోయింది కదా. తోటకూర టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అన్నంలోకి తిన్న, రొట్టెలోకి తిన్న, దేనిలోకి తిన్న సూపర్ టేస్ట్, మంచి హెల్దీ. ఒకసారి ట్రై చేసి చూడండి.